ఈ వారం కుంభరాశి వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు చతుర్థంలో ఉన్నాడు, శని అష్టమ నవమ స్థానాల్లో సంచరిస్తున్నాడు, రాహువు దశమంలో ఉన్నాడు, కేతువు చతుర్థంలో ఉన్నాడు. ఈ గ్రహ పరిస్థితిని పరిశీలించి చూస్తే అనారోగ్యం కనిపిస్తోంది, సమన్వయ లోపం కనిపిస్తోంది, నిష్కారణమైనటువంటి నిందకి గురి అయ్యే అవకాశం కనిపిస్తోంది. ధనిష్ఠ నక్షత్రం వాళ్ళు అనారోగ్యానికి అనుకోకుండా గురి అయ్యే అవకాశం ఉంది. అలాగే శతభిష నక్షత్ర జాతకులకి బంధుమిత్రులతో పొరపచ్చాలు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. పూర్వాభద్ర నక్షత్ర జాతకులు ఓ నిర్ణయానికి ముందే వచ్చేసి అది అమలు కాని కారణంగా మానసికమైన అసంతృప్తికి గురయ్యే అవకాశం అనిపిస్తోంది. దైవపరంగా అయినట్లయితే సుందరకాండ పారాయణం మంచిది. సేవాపరంగా అయినట్లయితే నిజమైనటువంటి వ్యాధితో బాధపడుతూ ఉండేటటువంటి రోగుల వద్దకి స్వయంగా వెళ్ళి పళ్ళని పంచిరావడం మంచిది. ఇక ఈ వారం ఈ రాశివారు ముఖ్యంగా భూమిని కానీ ఇంటిని కానీ విక్రయించడానికి అంటే అమ్మడానికి తగిన ప్రయత్నాలు చేసుకోవచ్చు.